ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వము నామినేటెడ్ పదవుల పంపిణీని ప్రారంభించింది. పదవుల పంపిణీ అనగానే రకరకాలైనటువంటి డిమాండ్లు ఉంటాయి. తమ స్థాయికి తగినటువంటి పదవులు కావాలని కోరుకుంటూ ఉంటారు. పార్టీకి తాము అందజేసినటువంటి సేవలకి లేదంటే అందజేసినటువంటి నిధులకి తగినటువంటి గుర్తింపుతోటి కూడినటువంటి హోదాలు ఇవ్వాలని కోరుకుంటూ ఉంటారు. అందులోని 5 ఏళ్ల పాటు తీవ్రమైనటువంటి నిర్బంధంలో ఉండేటటువంటి ఒక వ్యతిరేక ప్రభుత్వం యొక్క దమనకాండని చవిచూసి పోరాటం చేసినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వపరమైనటువంటి గుర్తింపు, ప్రజల్లో పనిచేసేందుకు తగిన హోదాలతో కూడినటువంటి స్థాయితో నామినేటెడ్ పోస్టులు కావాలని కోరుకోవడం అనేది సహజం. అందులోని ఒక తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఉంటే కనుక ఆ పార్టీకి చెందినటువంటి నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ పదవులు పంపిణీ చేయడంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, అటు జనసేనకి, ఇటు భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మూడు పార్టీలని సమన్వయం చేసుకుంటూ పదవులను పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇది కత్తి మీద సాము కింద చూడాల్సి ఉంటుంది. అందువల్లనే 100 రోజుల పాటు ఈ పదవుల పంపిణీ వైపు దృష్టి సారించలేదు తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం. ఇప్పుడు కార్పొరేషన్లకి 20 కార్పొరేషన్లకి పదవుల్ని, చైర్మన్ హోదాల్ని, తర్వాత 7 కార్పొరేషన్లకి బోర్డు డైరెక్టర్ని నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ పదవులు తమ స్థాయికి కానీ తాము చేసినటువంటి సేవలకు కానీ తగిన విధంగా లేవనేటటువంటి అసంతృప్తి, ఆవేదనలు, అలకులు మొదలయ్యాయనే చెప్పాలి. అయితే పార్టీ అధికారంలో ఉండడంతో ఏదో రకంగా పనులు చక్కబెట్టుకుందాము, ఎందుకంటే పార్టీ మీద తిరుగుబాటు కానీ ధిక్కార స్వరం కానీ వినిపించకుండా పనులు చక్కబెట్టుకుందాం అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. 20 చైర్మన్ పదవులు అందజేస్తే దాంట్లో 16 పదవుల్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంది, 3 పదవుల్ని జనసేనకి, ఒక పదవిని భారతీయ జనతా పార్టీకి కేటాయించింది. ఇప్పుడు ఈ పార్టీ ముఖ్యంగా ఈ 5 ఏళ్ల కాలంలో తాము చేసినటువంటి పోరాటానికి తగిన గుర్తింపు లేదనేటటువంటి నిరసనలు పెళ్ళుబుకుతున్నట్లుగానే ఆ పార్టీ వర్గాల నుంచి తెలుస్తున్నాయి. అందులోని ఈ నిరసనలకి ప్రతీకగా సంకేతాత్మకంగా మనము సాక్షాత్తు అంటే లోకేష్కి ప్రియ శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి నుంచే lokesh అడుగులో అడుగు వేస్తూ యువగళం పాదయాత్రలో భాగస్వామి అవుతూ, అందులోని lokesh అడాప్ట్ చేసుకున్నటువంటి, అధికారంలో లేకుండా ఉన్నప్పటికీ lokesh అడాప్ట్ చేసుకున్నటువంటి మంగళగిరిలో lokesh పేరిట నిత్యాన్నదానం జరిగేందుకు ఆర్థిక వనరులను భరించి ఏళ్లపాటు తన శక్తియుక్తుల్ని, తర్వాత శ్రమ దమాదుల్ని వ్యయ ప్రయాసలకు వచ్చినటువంటి ఒక lokesh ప్రియ శిష్యుడు. అందులోని తెలుగుదేశం పార్టీకి సంబంధించి చూస్తే కనుక 50-60 లక్షల మంది కార్యకర్తలు ఉంటారు. ఆ కార్యకర్తలకు సంబంధించినటువంటి వివిధ వ్యవహారాలు, సంక్షేమము, ఇతరత్ర వాళ్ళకి ఆరోగ్య విషయాలు అన్నీ లోకేషే సమన్వయం చేసుకుంటూ ఉంటారు. ఆ కార్యకర్తల సంక్షేమ విభాగం అనేది తెలుగుదేశం పార్టీకి చాలా బలమైనటువంటి పునాదిగా చెప్తూ ఉంటారు. అలాంటి కార్యకర్తల సంక్షేమ విభాగానికి lokesh తర్వాత, అంటే lokesh మొత్తం ఓవరాల్గా చూసుకుంటారు, కోఆర్డినేటర్ అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగానికి కోఆర్డినేటరు, అందులోని రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హోదాలో పనిచేసినటువంటి వ్యక్తి తిరుగుబాటు ధోరణిని, ధిక్కార స్వరాన్ని కనబరచడం అనేది ఆ పార్టీలో పదవుల పంపిణీ అంతా సజావుగా లేదు, లోకలోకలు వినిపిస్తున్నాయి, అసంతృప్తికి ఇదొక ప్రతీక ప్రతిబింబించింది అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇది ఎవరు ఇతను అంటే సాధారణమైనటువంటి జనం దృష్టిలో కానీ, నాయకుల దృష్టిలో కానీ, ఇతరత్ర పార్టీ వర్గాల్లో కానీ విస్తృతమైనటువంటి ప్రాచుర్యము, ప్రాముఖ్యము ఉన్నటువంటి వ్యక్తి కాదు. పదవులైతే అంటే పార్టీ సంక్షేమ విభాగానికి కోఆర్డినేటర్గా ఉన్నారు, lokesh కనుసన్నల్లో పనిచేసేటటువంటి వ్యక్తి. రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీలు చాలామంది ఉంటారు కనుక ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నారు. యువత ముఖ్యంగా లోకేష్కి ప్రియశిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తికే అతని సేవలకి తగినటువంటి గుర్తింపు లభించకపోవడం వల్లనే ఆయన ఆ బాధ్యతను తీసుకోనన్నారు అనేటటువంటి వాదన వినవస్తుంది. ఇందుకు ఎవరైనా అంటే చోటా నాయకుడుగానే, చిన్న నాయకుడు పెద్ద కార్యకర్త అని చెప్పాల్సి ఉంటుంది. ఇతను ఎవరు? శిష్ట్లా లోహిత్. శిష్ట్లా లోహిత్ అంటే పెద్దగా సామాన్యమైనటువంటి సాధారణ ప్రజానికానికి తెలియకపోవచ్చు, కానీ ఈయన పౌర సరఫరాల శాఖలో ఒక డైరెక్టర్గా, అంటే చాలామంది ఉంటారు డైరెక్టర్లు, దాంట్లో ఒక డైరెక్టర్గా బాధ్యతలను కేటాయిస్తూ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చారు. దీనిని తాను స్వీకరించలేనని, స్వీకరించడానికి తాను సిద్ధంగా లేనని, ఒక కార్యకర్తగా మీరు ఇచ్చినటువంటి గుర్తింపు చాలంటూ తన అసంతృప్తిని, నిరసనని వ్యక్తం చేస్తూ సాక్షాత్తు చంద్రబాబు నాయుడికి లేఖ రాసి ఆ లేఖ యొక్క కాపీల్ని నారా లోకేష్కి పంపుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఆ పార్టీలో ఒక ప్రకంపనలు రేకెత్తిస్తుంది. యువతకు పెద్దపీట వేస్తాము, యువతరానికే భవిష్యత్తు అంటూ పేర్కొన్నటువంటి ఆ పార్టీ యువతరం నుంచే నిరసన వ్యక్తం కావడం అనేది ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. ముఖ్యంగా lokesh అంటే ఇతను రాజమండ్రి ఎంపీ స్థానాన్ని ఆశించినటువంటి శిష్ట్లా లోహిత్ కోట్ల రూపాయల నిధులను ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందువల్ల అందుకు సిద్ధంగా ఉండేటటువంటి యువతరం ప్రతినిధుల్ని ఈసారి పోటీలో పెట్టాలనేది గతంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో భాగంగానే రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి ఈయన్ని పోటీ చేయించాలని 2-3 సంవత్సరాల క్రితమే ఒక నిర్ణయం తీసుకుని అందుకు సంబంధించినటువంటి ఖర్చులు, వ్యయాలు, అంటే అక్కడ 7 నియోజకవర్గాల్ని, శాసనసభ నియోజకవర్గాలను సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పార్టీ నిర్వహించేటటువంటి ఉద్యమాలు, ఆందోళనలు, కార్యక్రమాలకి సమన్వయం చేయాల్సి ఉంటుంది. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా యువ నాయకుడైనటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి భరత్ ఎంపీగా ప్రాతినిధ్యం వహించాడు. అందువల్ల యువ నాయకుడే ఇక్కడ మళ్ళీ ఎంపీగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తే కనుక భరత్కి బలమైనటువంటి పోటీ అవుతుందనే ఉద్దేశంతో రాజమండ్రి నుంచి ఎంపీ స్థానానికి శిష్ట్లా లోహిత్ని నిలబెట్టాలి అంటూ అందుకు స్పష్టమైనటువంటి హామీని lokesh ఇచ్చినట్లుగా ప్రచారం ఉంది. ఈయన అంటే ఈ శిష్ట్లా లోహిత్ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఎవరైతే ఉన్నారో ఆ రామ్మోహన్ నాయుడు బావ అయినటువంటి సొంత సమీప బంధువు బావ అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి వాసు అక్కడ లోకల్గా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ వాసుతోటి కలిసి పనిచేస్తూ లోకేష్కి ఒక అనుంగు కోటరీ, అంటే 10-12 మంది సహచరులు, చాలా ప్రియమైనటువంటి వాళ్ళు ఉండేటటువంటి ఆ కోటరీలో, lokesh కోటరీలో భాగంగా ఆదిరెడ్డి వాసు శిష్ట్లా లోహిత్ రాజమండ్రి లోక్సభ నియోజకవర్గంలోను, రాజమండ్రి సిటీలోని తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడానికి కృషి చేసే క్రమంలో భాగంగా కార్యాచరణతో 4-5 సంవత్సరాలుగా పనిచేస్తున్నారనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక లాంఛనప్రాయమైనటువంటి ఒక సెంటిమెంట్ ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి నుంచి తొలి సమావేశాన్ని నిర్వహిస్తే కనుక ఎన్నికల శంఖారావాన్ని రాష్ట్రంలో విజయం ఖాయమవుతుంది అనేటటువంటి సెంటిమెంట్ తెలుగుదేశానికి ఉంది. ఎన్టీ రామారావు పార్టీని పెట్టినప్పటి నుంచి సింహగర్జన కావచ్చు, రకరకాలైనటువంటి కార్యక్రమాల్ని తిరిగి అధికారంలోకి రావాల్సిన ప్రతి సందర్భంలోని తెలుగుదేశం పార్టీ రాజమండ్రి నుంచే శ్రీకారం చుట్టడం సభలకు అనేది, మహానాడు నిర్వహణ అనేది సాధారణమైనటువంటి ఆనవాయితీగా ఉంది. దీంట్లో భాగంగానే 2023లోని అంటే ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు రాజమండ్రిలోనే మహానాడుని నిర్వహించి ఎన్నికల సమర శంఖారావానికి, ఎన్నికల ప్రణాళికకి నాంది ప్రస్తావన చేశారు. ఆ నాంది ప్రస్తావన సందర్భంగా lokesh కోటరీలో కీలకమైనటువంటి వ్యక్తి అయినటువంటి శిష్ట్లా లోహిత్ రాజమండ్రిలో అంటే పెద్ద కమిటీలు ఏర్పాటు అవ్వడము ఈ మహానాడు నిర్వహణకి, ఆ కమిటీల్లో 4-5 మెయిన్ కీలకమైనటువంటి కమిటీల్లో ఒక కమిటీకి అధ్యక్షుడిగా, అంటే సభా వేదిక నిర్వహణ, అలంకరణ, ఇతరత్ర అనేక వ్యవహారాలు చూసినటువంటి, అంటే లక్షల రూపాయల వ్యయంతో కూడినటువంటి, ఇంచుమించు చెప్పాలంటే కోట్ల రూపాయలతో వ్యయం కూడినటువంటి ఆ కార్యక్రమాలకు ఒక విభాగానికి అధ్యక్షుడిగా మొత్తం మహానాడులో తాను చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా పాత్ర పోషించాడు. ఆ సందర్భంగా lokesh యొక్క ప్రశంసలు పొందడము, చంద్రబాబు నాయుడు యొక్క అభినందనలు అందుకోవడము, ఇక్కడ పని చేసుకుంటూ ఇక పార్టీ 2024 ఎన్నికలకి లోక్సభ స్థానానికి మీరు ప్రధానమైనటువంటి పరిగణనలోకి ఉండేటటువంటి అభ్యర్థిగా పనిచేసుకోవాలని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నుంచి హామీ తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా శిష్ట్లా లోహిత్ని చెప్తారు. ఇక సామాజిక పరంగా కూడా ఈ రాజమండ్రి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక సంప్రదాయమైనటువంటి గోదావరి నదీ తీరంలో ఉండటము, సంప్రదాయమైనటువంటి సామాజిక వర్గాలు ఉండడం. అయితే గడిచినటువంటి 8, 9 ఎన్నికలను చూస్తూ వస్తే కనుక ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి లోక్సభ స్థానం ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీని రివర్స్ చేసి ఉండవల్లి అరుణ్ కుమార్, కాంగ్రెస్ హయాంలో ఉండవల్లి అరుణ్ కుమార్, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ 2 సార్లు ఇక్కడ నుంచి లోక్సభకి ఎన్నిక కావడం, 2004లోను 9లోను ఎన్నిక కావడం అనేది జరిగింది. ఇక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గానికి కూడా గట్టి పట్టు ఉంది. ఎందుకంటే ఎవరితోటి విరోధం లేకపోవడము, సాంప్రదాయంగా ఓట్ బ్యాంక్ కూడా గణనీయమైనటువంటి స్థాయిలో ఉండడము, ఇతర వర్గాలు ఎవరు వ్యతిరేకించకపోవడం అనేది బలమైనటువంటి అంశంగా చెప్తారు. అందువల్ల ఈ ఈ ఈ నియోజకవర్గానికి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో చూస్తే కనుక 2019లో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మార్గాని భరత్ ఎంపీగా ఎన్నికయ్యారు. తర్వాత ఈ యువతరానికి ప్రాతినిధ్యం వచ్చారు. అందువల్ల సాధారణమైనటువంటి కమ్మ సామాజిక వర్గానికి కాకుండా రాష్ట్రంలో వేరే చోట ఎక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గానికి లోక్సభ స్థానం ఇచ్చేటటువంటి అవకాశాలు లేని దృష్ట్యా ఇక్కడ రాజమండ్రిలో ఈ గతంలో ఒక ట్రెండ్ ఏదైతే ఉండవల్లి అరుణ్ కుమార్ సృష్టించి 2 సార్లు లోక్సభకు ఎన్నిక కావడము, తర్వాత జాతీయ స్థాయిలో సైతం చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉండడము, తర్వాత సమైక్య ఆంధ్ర విడిపోయిన సందర్భంలో ఆయన పార్టీ నుంచి బయటకు రావడము, తర్వాత మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి ఇది వెళ్లకుండా ఒకసారి మళ్ళీ తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చినప్పుడు బీసీలకు వెళ్ళడం, మళ్ళీ బ్రాహ్మణ సామాజిక వర్గమైన గట్టి పోటీ ఇవ్వగలుగుతుంది, ఆర్థిక వనరులు ఉంటాయనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ శిష్ట్లా లోహిత్ని ఈ పోటీలో పెట్టాలి అని భావించడము, అందుకు కింజరపు రామ్మోహన్ నాయుడు లాంటి యువ నాయకులు మద్దతు లభించడము, ఆదిరెడ్డి వాసు అంటే కింజరపు రామ్మోహన్ నాయుడు యొక్క సొంత బావ అయినటువంటి ఆదిరెడ్డి వాసు శిష్ట్లా లోహిత్ కలిసి పనిచేసుకోవడం అనేది గడిచినటువంటి 3-4 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో జరుగుతూ వచ్చింది. తర్వాత శిష్ట్లా లోహిత్ ముఖ్యంగా లోకేష్కి ప్రియశిష్యుడిగా చెప్తారు. యువగళం పాదయాత్రలో పాల్గొంటూ ప్రభుత్వం ఆ యువగళం పాదయాత్ర పైన పెట్టినటువంటి అనేక కేసుల్లో ఈయన ఒక నిందితుడిగా ఉన్నాడు, పోలీస్ కేసులు ఉన్నాయి. తర్వాత చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టిన సందర్భంగా పార్టీ నిర్వహించినటువంటి ఉద్యమాల్లో పాల్గొంటూ పోలీస్ కేసులను పెట్టించుకున్నారు. ఇది పార్టీ పరంగా ఉద్యమాలు ఆందోళనలో పాల్గొనడము, ఆ సందర్భంగా యువ నాయకుడైనటువంటి lokesh పాదయాత్ర యువగళంలో పాల్గొంటూ ప్రభుత్వం పెట్టినటువంటి కేసుల్లో బాధితుడిగా ఉండడము, తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్టు సందర్భంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టినటువంటి సందర్భంగా కొన్ని కేసుల్లో నిందితుడిగా బాధితుడిగా ఉండడం అనేది lokesh అంటే ఈ శిష్ట్లా లోహిత్ ఈ యొక్క యాక్టివ్ పార్ట్గా, యాక్టివ్ పార్టిసిపేషన్గా పార్టీలో చెప్తూ ఉంటారు. దాంతోపాటుగా అన్నా క్యాంటీన్లను నిర్వహించాలని తెలుగుదేశం తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా 1 కోటి రూపాయల నిధిని విరాళంగా ఇవ్వడము, తర్వాత మంగళగిరిలో lokesh పేరిట నిత్యాన్నదానం జరిగేలా కార్యకర్తలకు ఒక భరోసా మద్దతు ఇచ్చేలాగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ అన్నదానం అనేది నిరంతరం జరుపుతామనే దానికి ఒక భరోసాగా మంగళగిరి అంటే lokesh యొక్క నియోజకవర్గానికి తాను అండదండగా నిలుస్తూ ఆర్థికంగా అండగా నిస్తూ నిత్యాన్నదానానికి ఆర్థిక వనరులు సమకూర్చడము, తర్వాత మహానాడులోనే ప్రత్యేకంగా మహానాడులో అలంకరణ ఇతరత్ర కార్యక్రమాల్లో డబ్బులు వెచ్చించడమే కాకుండా మహానాడులోనే కార్యకర్తల సంక్షేమమే తెలుగుదేశం యొక్క ప్రగతి, తెలుగుదేశానికి పునాది అనే ఉద్దేశంతో కార్యకర్తల సంక్షేమ నిధికి 25 లక్షల రూపాయల విరాళం ఇవ్వడం, తర్వాత గడిచినటువంటి 2 సంవత్సరాల కాలంలోని ఈ లోక్సభ నియోజకవర్గం తనకే దక్కుతుంది కనుక ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ఎవరు ఉంటారో అనేటటువంటి అంచనాతోటి వాళ్ళతోటి సమన్వయం చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలకి ఆర్థికంగా అండదండగా ఉండడము, ఇలా రకరకాలైనటువంటి రూపాల్లో చూస్తే కనుక ఆ శిష్ట్లా లోహిత్కి ఈ నియోజకవర్గము బాధ్యత అప్పగించినట్లుగానే lokesh కానీ లేదంటే పార్టీ అధిష్టానం కానీ భావిస్తూ వచ్చింది. తర్వాత ఆ పనిలో భాగంగానే ఆయన కార్యక్రమాల్లో పాల్గొన్నారనేది చెప్తూ ఉంటారు. అయితే రాజకీయాల్లో అనూహ్యంగా ఉంటాయి. జైంట్ అంటే భారతీయ జనతా పార్టీ జనసేనతోటి కూటమి కట్టాల్సినటువంటి వాతావరణం ఏర్పడడం, కూటమిగా ఏర్పడడంతో అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లోనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి ఇక్కడి నుంచి రంగంలో దిగడం భారతీయ జనతా పార్టీ లోక్సభ అభ్యర్థిగా, దాంతో శిష్ట్లా లోహిత్ అనేటటువంటి వ్యక్తి ప్రధాన పోటీదారుగా ఎవరు భావించలేదు. ఎందుకంటే జైంట్ క్యాండిడేట్ అయినటువంటి పురంధేశ్వరికి ఇచ్చిన తర్వాత అసంతృప్తిని వ్యక్తం చేయడానికి కానీ తన సీటు తనకి ఇవ్వాలి, తనకు హామీ ఇచ్చారు కానీ అడగడానికి కానీ ఆస్కారం లేదు. ఎందుకంటే పార్టీ యొక్క కూటమి పొత్తులో భాగంగా, మైత్రిలో భాగంగా అంతా కలిసి పనిచేయాలి కనుక శిష్ట్లా లోహిత్ లోక్సభ అభ్యర్థి అనేటటువంటి అంశం పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత కింజరపు రామ్మోహన్ నాయుడు కానీ, ఆదిరెడ్డి వాసు కానీ, lokesh కానీ ఒక స్పష్టమైనటువంటి హామీతోటే ఏదైనా రాష్ట్ర స్థాయి పదవిని నీకు కల్పించి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ విభాగానికి కోఆర్డినేటర్గా ఉన్నారు కనుక, అంటే 50-60 లక్షల మంది కార్యకర్తలకు సంబంధించినటువంటి సమస్యలు, ఆరోగ్యము, వాళ్ళ యొక్క ఆర్థిక అవసరాలు, ఇతరత్ర అనేక అంశాల్లో కీలకమైనటువంటి క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించాలి కనుక రాష్ట్ర స్థాయి పదవి ఇస్తామనే భరోసా లభించినట్లుగా చెప్పారు. కానీ 100 రోజుల తర్వాత ఒక సాధారణమైనటువంటి ఒక కార్యకర్త స్థాయిలో పదవి ఇవ్వడము అంటే ఇప్పటికే కోట్ల రూపాయలు వెచ్చించడము, కేసులను ఎదుర్కోవడము, లోకేష్కి అనుంగు శిష్యుడిగా ఉండడము, ఇన్ని బాధ్యతలు నిర్వహించి లోక్సభ స్థానాన్ని సీటు ఇవ్వకపోయినప్పటికీ పార్టీకి విధేయుడిగా పనిచేసుకుంటూ పోయినటువంటి వ్యక్తి, యువతరానికి ప్రాతినిధిగా ఉన్నటువంటి వ్యక్తికి సీటు రాకపోతే ఇంకా ఎవరికి సమన్యాయము లేదంటే హోదా స్థాయి కల్పిస్తారనేటటువంటి చర్చకి తెరలేపే విధంగా, అంటే సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడడానికి సాహసించరు. ఏదో పదవి వచ్చింది, మిగిలినటువంటి పైరువీలు చేసుకోవచ్చు, పని చేసుకుంటూ పోవచ్చు అనుకుంటారు. కానీ ఈ lokesh అంటే సాధారణమైనటువంటి నాయకుడు ఎవరైనా వ్యతిరేకత, తిరుగుబాటు, ధిక్కారం చూపితే పట్టించుకోకర్లేదు. కానీ lokesh కి అనుంగు కోటరీగా 10-12 మంది మాత్రమే ఉంటారు. ఆ కోటరీలో ఒక క్రియాశీలకమైనటువంటి సభ్యుడిగా, కార్యకర్తలతో సమన్వయం ఉన్నటువంటి విభాగానికి కోఆర్డినేటర్గా, పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తే తనకి ఇప్పుడు ఇచ్చినటువంటి పదవి అవసరం లేదు, తాను స్వీకరించేందుకు సిద్ధంగా లేను, ఒక సాధారణమైనటువంటి కార్యకర్తగానే ఉంటాను అంటూ బహిరంగంగానే ముఖ్యమంత్రికి, పార్టీ అధినేతకి లేఖ రాయడము, lokesh సైతము తన అసంతృప్తిని వెల్లడించడం అనేది పార్టీలో ఒక రకంగా సెన్సేషనల్ స్టేట్మెంట్గానే నిలుస్తోంది. తెలుగుదేశం పార్టీలో పెద్ద నాయకులు, మెచ్యూరిటీ అంటే పెద్ద 40-45 సంవత్సరాల వయసు వచ్చినటువంటి నాయకులు ఎన్నో ఉత్థాన పతనాలు చూసి ఉంటారు కనుక సాధారణంగా ఇటువంటివన్నీ సాధారణమే, తర్వాత సర్దుకుంటాయిలే అనుకుంటారు. కానీ ఒక యువతరం ప్రతినిధి lokesh పెంచి ప్రోత్సహించినటువంటి నాయకుడే తిరుగుబాటు జెండా అంటే తిరుగుబాటు బహిరంగంగా చెప్పకపోయినా పార్టీ ఇచ్చినటువంటి పదవిని ధిక్కరించడం అనేది ఒక తిరుగుబాటుగానే చూడాల్సి ఉంటుంది. చెప్పడం అనేది మాత్రం తెలుగుదేశం పార్టీకి ఒక ప్రకంపనగానే చెప్పాల్సి ఉంటుంది. ఇక భవిష్యత్తులో ఇంకా 50-60 నామినేటెడ్ స్థానాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ అధిష్టానం మీద ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తలు 5 ఏళ్లలో చాలా తీవ్రమైనటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చూశారు. చాలామంది పెద్ద నాయకులు కూడా బయటికి బహిరంగంగా ఆందోళనలు చేయడానికి కానీ, పార్టీ పిలిపించినటువంటి సందర్భాల్లో నిరసనలు వ్యక్తం చేయడానికి కానీ సాహసించలేదు. ఎందుకంటే ఏ రకమైనటువంటి కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందో అనేటటువంటి భయంతో. ఈ నేపథ్యంలోనే యువతరం కొత్త కొత్త నాయకత్వాలను తీసుకురావాలంటూ lokesh పాత తరంలో 2-3 సార్లు ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు, రాష్ట్ర స్థాయి పదవులు నిర్వహించిన వాళ్ళు తెలుగుదేశంలో యాక్టివ్ రోల్ పోషించడం లేదనే భావంతో యువతరానికే పదవులు ఇవ్వాలి 30-40% అంటూ ఒక క్వార్టరీని lokesh తయారు చేసుకుంటూ వాళ్ళకి స్పష్టమైనటువంటి హామీలు ఇస్తూ ముందుకు వెళ్ళారు. యువగళం పాదయాత్ర కావచ్చు, వివిధ ఆందోళనల సందర్భంగా కావచ్చు. కానీ ఇప్పుడు lokesh మాట కూడా పార్టీలో చెల్లుబాటు అవుతుందా లేదా, తనకి అనుంగు కోటరీలో ఉన్నటువంటి వాళ్ళకే ముఖ్యమైనటువంటి పదవులు కానీ రాష్ట్ర స్థాయి పదవులు కానీ లభించేలా చేయడంలో lokesh విఫలమవుతున్నారా? యువతరానికి ఈ బాధ్యతలు అంటే ఇప్పటికీ ఈ నామినేటెడ్ పదవుల్లో చాలా అసంతృప్తులు ఉన్నాయి, కానీ ఎవరు బహిరంగంగా వ్యక్తం చేయడానికి సిద్ధపడటం లేదు. ఎందుకంటే పార్టీ ఇంకా 5 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుంది. ఇతరత్ర పనులు చేసుకోవాలంటే ఇప్పుడు అసంతృప్తిని వ్యక్తం చేయడం వల్ల భవిష్యత్తులో తమ పొలిటికల్ కెరియర్కి ఇబ్బందులు ఎదురవుతాయనే ఉద్దేశంతో నిరసనని, అసంతృప్తిని అణగదొక్కుకుంటున్నటువంటి వాతావరణం ఉంది. కానీ శిష్ట్లా లోహిత్ లాంటి వాళ్ళు మాత్రము బహిరంగంగా ముందుకు వచ్చి చెప్తున్నారు, ఇది పార్టీలో నెలకొని ఉన్నదానికంటే ఇది ఒక నమూనాగా, సూచనగా మాత్రమే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే బహిరంగంగా చెప్పడానికి అందరూ ఇష్టపడరు, కానీ ఆచితూచి పార్టీ అధిష్టానం నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తుందని చెప్పాలి. ఇక జనసేన భారతీయ జనతా పార్టీ మీద కూడా దీని ప్రభావం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా చాలామంది పార్టీ పదవులను ఆశిస్తున్నారు. అయితే జనసేన భారతీయ జనతా పార్టీ 1-2 సంవత్సరాల క్రితం మాత్రమే భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ముంగెట్లో మాత్రమే తెలుగుదేశం కూటమితో జతకట్టింది కనుక తెలుగుదేశం కూటమి విజయానికి తాము చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేశామంటూ పెద్ద పెద్ద పదవులు అడగడానికి నైతికంగా ఆ పార్టీ నాయకులకి కార్యకర్తలకి పెద్దగా అవకాశాలు ఉండవు. జనసేన నైతికంగా చంద్రబాబు నాయుడు జైల్లో వెళ్ళినప్పటి నుంచి టీడీపీ తోటి పొత్తుకి ముందుకు రావడము, నైతిక మద్దతునివ్వడం జరిగింది కనుక జనసేన నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు ఉంటాయి. ముఖ్యంగా తెలుగుదేశం పాతుకుని పోయినటువంటి నాయకత్వం ఉంటుంది కనుక ఆ పార్టీలో పదవుల కోసం పెద్ద ఎత్తున డిమాండ్లు ఉంటాయి. అందువల్ల చంద్రబాబు నాయుడు ఎంత ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ యువతరానికి, lokesh వర్గానికి, అంటే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత యువతరం మీద ఉంటుంది కనుక lokesh వర్గానికి, అందులో కార్యకర్తలతో ముడిపడినటువంటి పనులు చేస్తున్న వాళ్ళ విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ తెలుగుదేశంలో తలెత్తినటువంటి ఈ వివాదము, బహిరంగంగానే నిరసన వ్యక్తం చేస్తాము, పదవి వద్దంటూ తిరస్కరించడము, ఇది ఆ పార్టీని పునరాలోచనలోని, ఆ పార్టీని సెల్ఫ్ డిఫెన్స్లో, ఆత్మరక్షణలోకి తోసేసిందనే మనం చెప్పొచ్చు.